నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందున కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు.
ఏమండి పులిహోర ఎలా ఉంది?
చి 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 చి, ఉప్పు లేదు, కారం లేదు, ఏమి లేదు అసలు. నిజం చెప్తానా, నీకు వంట చేయడమే రాదు.
చేసిందేం కాదు మా చెల్లెలు.
బాబా ఎలా ఉంది? సూపరా.
ఏమైందండి అలా ఉన్నారు?
మా ఫ్రెండ్ ఒకడు కోమాలోకి వెళ్ళాడు. అది తెలిసి ఇంకో ఫ్రెండ్ డిప్రెషన్లోకి వెళ్ళాడు.
బాధపడకండి, జీతం అందాక మీరు కూడా వెళ్ళండి.
ఎవరి అమ్మాయి? మన ఎదురింటి అమ్మాయా?
కాదండి, నాకు పేలు చూడడానికి ఆన్లైన్లో బుక్ చేశాను.
ఎదురింటి ఆవిడికి నేను తెగ నచ్చేసి ఉంటాను. నేను ఆఫీస్ నుండి వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఆవిడ నాకాసే చూస్తుంది.
ఉదయాన్నే ఒకడు మాస్క్లో వచ్చి ఆవిడ మెడలో గోల్డ్ చైన్ లాక్కెళ్ళిపోయాడు. వాడు మీరేనేమో అని అనుమానంతో చూస్తుంది.
అమ్మా వీణ, పక్కింటి ఆంటీ గారు పంచదార అడిగారు, పట్టుకెళ్ళివ్వు.
సరే అత్తయ్య గారు, పట్టుకు వెళ్తాను.
వెళ్ళేటప్పుడు వంట నూనె డబ్బా పెట్టుకెళ్ళు, కొంచెం వంట నూనె ఇమ్మని.
వంట నూనె ఎందుకండి, ఉదయమే కదా మామయ్య గారు 4 ప్యాకెట్లు తెచ్చారు.
ఆవిడ తీసుకున్న పంచదార మళ్ళీ మనకి ఇస్తుందా? వంట నూనె తెచ్చేసుకున్నావు ఇంకో చెల్లుకు చెల్లు.
అమ్మో, మా అత్తయ్య గారు ఏది ఫ్రీగా వదిలేరు.
అమ్మా వేనా, ఫోన్ రింగ్ అవుతుంది, ఎలా తీసురా.
ఇదిగోండి అత్తయ్య గారు.
చేతులు ఖాళీ లేవు కదా, ఎత్తి చూడు ఎవరో.
ఎవరు కనిపిస్తలేదేంటి?
ఏం చేస్తున్నావు?
మీరే కదా ఎత్తి చూడమన్నారు, ఎత్తి చూస్తున్నాను.
లిఫ్ట్ చేసి తగలెట్టు.
సరే అయితే అగ్గిపెట్టి తెస్తాను, ఆగండి.
అమ్మా వేనా, ఎక్కడున్నావు? ఒకసారి ఇలారా.
ఏంటి అత్తయ్య గారు అలా కంగారుగా పిలుస్తున్నారు?
చాలా పొరపాటు జరిగిపోయిందమ్మా.
ఏమైందండి?
ఫంక్షన్కి వెళ్ళి అడవిల్లో స్టవ్ మీద కూర పెట్టి మర్చిపోయాను, మాడు పట్టింది. మీ మామయ్య గారి భోజనానికి వచ్చి టైం అయ్యింది, నాకు భయం వేసేస్తుంది.
ఎందుకు అత్తయ్య గారు అంత భయం? ఆ కూర అంతా బాక్స్లో వేసి లేవండి.
ఎందుకమ్మా?
ఆ బాక్స్ పట్టుకెళ్ళి పక్కింటి ఆంటీ గారు ఫ్రిడ్జ్లో పెట్టమంటానండి. మామయ్య గారు వచ్చిన తర్వాత తెచ్చి ఆంటీ గారు ఇచ్చారు కూర అని చెప్పామనుకోండి, ఎలా ఉన్నా ఏమనకుండా తినేస్తారు మామయ్య గారు.
భలే కోళ్ళవమ్మా, అందుకే మరి నీకు చెప్పడం.
రేడియో వినటం విని వెళ్ళిపోతున్నా? ఎర్రగా ఉంటానని పొగరా?
అవును. ఏంటి అలా చూస్తున్నావు? ఏంటి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, తెగ తిప్పేసుకుంటావు ఏంటి నువ్వు? ఒంటి మీద సరిగ్గా కేజీ కండలేదు, ఏం చూసుకునే నీకు ఇంత పొగరు? ఏ రాత్రి అందరూ నిద్రపోతున్నప్పుడు వచ్చి రెండు జడ్లు కత్తిరించేస్తాను, జాగ్రత్త. వీపు విమానం మొత్తం మోగిపోతా తప్పకా.
ఏంటి నన్ను వదిలేస్తారా?
ఇప్పుడే లాయర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చేస్తానుండు.
నేను వదలమంటుంది మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర. ఏమైందండి అంత డల్గా ఉన్నారు?
ఆఫీస్లో ఒక సమస్య వచ్చి పడింది.
అవునా? నెత్తి మీద పడిందా, కాలు మీద పడిందా?
ఒక సమస్య ఎదురు పడింది.
దానికోసం ఎందుకండి అంత ఆలోచించడం? పక్క నుండి వెళ్ళిపోండి.
తిన్నట్టు కాదు, ముందే చెప్తాన్నా, కూర మంచిగుంటే లైన్ మొత్తం వినేటట్టు చెప్పు. కూర మంచిగా లేకపోయిందనుకో నాకు కూడా వినరానంత మెల్లగా చెప్పు.
రేయ్, మళ్ళీ ఫెయిల్ అయ్యానురా?
ఏంట్రా అన్ని క్వశ్చన్స్ రాసానన్ను,
ఆన్సర్ కూడా రాయాలంట్రా.
నిన్న పక్కింటి ఆవిడకు ఏమైనా కర్రీ చేసి ఇచ్చినావా?
ఇచ్చిన. ఏమైంది ఇప్పుడు?
అదే ఇన్ని రోజులు ఎట్లా తింటున్నావు అన్న కర్రీస్ అని మస్తు బాధపడుతుంది.
ఏంటి మరి సిగ్గులేకుండా?
అమ్మా ఒక 4000 ఇస్తావా?
4000? నీకెందుకే బిజినెస్లు? నేను చక్క పెళ్లి చేసుకోవచ్చు కదా.
డబ్బులు అడిగితే లెసన్ స్టార్ట్ చేస్తాం, ఇది టూ మచ్ అమ్మా. ఏదో ఒక రోజు నా కలెక్షన్ వరల్డ్ ఫేమస్ అయిపోతుంది, అప్పుడు చెప్తా నీ పని.
సరే సరే ఇస్తాలే.
దేవుడా, ఎలాగో పెద్ద ఆర్డర్ వచ్చి నా కలెక్షన్ వరల్డ్ ఫేమస్ అయిపోయి లక్షల డబ్బులు వచ్చి, వద్దులే ఇది టూ మచ్. లక్ష్మికి 3000, గేట్ వాడికి 1000, షాప్ రెంట్ 12,000, అది ఇచ్చే చాలు, ఓకేనా?
ఏమండి, మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ హస్బెండ్ పేర్లు చేతి మీద రాపించుకుంటున్నారు, మరి నేను ఎక్కడ రాపించుకోవాలి?
అక్కడ ఇక్కడ ఎందుకే, మీ నాన్న ఆస్తి పేపర్ మీద రాయించరాదు.